శ్రీమన్నారాయణ. Sudarshana Vani Paripurna Vastuకు స్వాగతం. ఈశాన్య భాగంలో బోరు అంత మంచిది కాదు అని మనం ఎందుకంటున్నామంటే, మనందరికీ ఫస్ట్ నుంచి కూడా తెలిసిందే, ఈశాన్యం గుంట ఉండాలి, ఈశాన్యం గుంట ఉండాలి అంటే ఏమిటి? ఈశాన్యం గుంట ఉండాలి అంటే దానికి ప్రతిరూపంగా మనం ఈశాన్య భాగంలో ఒక బావిని ఏర్పాటు చేస్తాం. మనం విలేజ్ ఏరియాస్లోకి, గ్రామాల్లోకి, మండలాల్లోకి కనుక వెళ్తే ప్రతి ఇంటికి స్థలంలో ఈశాన్య భాగంలో ఒక బావి అనేది ఉంటుంది. 10 అడుగులు, 20, 30 అడుగులు, ఆ ఏరియాని బట్టి, ఆ యొక్క గ్రామాన్ని బట్టి 20 అడుగులు ఎంత మటుకు నీళ్ళు వస్తే అంత మటుకు లాగుతారు పైకి. అది పెద్ద గుంటలాగా ఉంటుంది. 3 అడుగులు, 4 అడుగులు డయామీటర్లో ఒకటి ఏర్పాటు చేస్తారు. అది బావి. దానికి ఒక గిలక వేయటము, నీళ్లు లాక్కోవటం చేస్తారు. అంటే నీరు అనేది అక్కడ కనపడుతూ ఉంటుంది. దీనికి గృహానికి, గర్భానికి. అంటే ఇక్కడ ఈశాన్యంలో ఉన్న బావి వల్ల నీటిని మనం చూస్తూ ఉన్నాం. అందరూ ఏం చేస్తున్నారు ఇప్పుడు జనరేషన్లో, ఈశాన్యంలో ఒక బోర్ వేసి మేము అక్కడ వేసామండి బోర్ అంట. అంటే బోరు అనేది మన బావికి ఉన్నంత ఫలితాన్ని ఇస్తుందా అంటే ఇవ్వదు అది. ఎందుకు? బోర్ ఎక్కడ ఉంటుంది అసలు? మనం బోరు తీసినా తీయకపోయినా మన స్థలంలో అడుగున ఒక 100 అడుగులకో, 500 అడుగులకో, 1000 అడుగులకో అడుగున ఎక్కడో నీరు ఉంటుంది. దాన్ని మనం ఏం చేస్తాము, మిషన్ పెట్టి డ్రిల్ చేసి ఒక చిన్న 3 అడుగుల పైపు, 2 అడుగుల పైపు, ఇంత సన్న పైపు, ఈ సైజు పైపులోను ఈ సైజు పైపులోను ఒక 4 అంగుళాల పైపు అనేది లోపలికి వేసి అన్ని అడుగుల లోపల మోటార్ పెట్టి పైకి వాటర్ లిఫ్ట్ చేస్తాం. ఇక్కడేమో మనం బావి తీస్తే నీటిని కనపడుతూ ఉంటుంది, బోరు వేస్తే నీరు అడుగున ఎక్కడో ఉంటుంది, కనపడదు. మోటార్ వేస్తేనే ఆన్ అవుతుంది, విడిగా మనకు కనపడదు అది. ఈ రెండింటికి చాలా వ్యత్యాసం అనేది ఉంది. అదే మనం బోరు కాకుండా బోరు వేసినా కూడా బావి అనేది తవ్వని పక్షంలో సంప్ అనేది ఈశాన్యంలో పెట్టాలి. ఇది ఇటీవల కాలంలో మనం అపార్ట్మెంట్స్ కల్చర్ అనేది వచ్చిన తర్వాత కొన్ని కొన్ని ఇండిపెండెంట్ హౌస్లు కూడా సంపు పెట్టట్లేదు. ఏమంటే సంపు లేదు, ఏమిటంటే ఏముందండి, మోటార్ వేస్తాము, డైరెక్ట్గా మోటరే పైనకి లిఫ్ట్ అనేది ట్యాంక్ ఉంది, ఆ లిఫ్ట్లో ఆ పైన 3వ ఫ్లోర్లో ట్యాంక్లోకి వెళ్తాయండి. నేను అసలు భూమిలో నీరు ఈశాన్యంలో గుంట తీస్తున్నామా? ఈశాన్యంలో గుంట తీయటం అది చాలా పొరపాటు. అసలు ఈశాన్యంలో మనం గుంట తీయకుండా నీటిని నిల్వ చేయట్లా. నీటిని నిల్వ చేసేటువంటి గుంట అనేది ఉండదు ఈశాన్యంలో. కానీ ఒక బోర్ వేసి అన్నీ అయిపోయినాయి అనుకుంటాం. చివరికి ఏమవుతుంది, అక్కడ వేసిన బోర్ అనేది ఒక 4 అంగుళాల పైపు ఉంటే వాయువ్యంలోనో ఆగ్నేయంలోనో సెప్టిక్ ట్యాంక్ వేస్తారు. అది ఒక 4 అడుగులు పొడవులో వేసి ఒక 10-15 సంవత్సరాలు ఖాళీ చేయకుండా ఉండే విధంగా ఒక పెద్ద గుంట తీసి సెప్టిక్ ట్యాంక్ ఏర్పాటు చేస్తారు. అంటే ఇక్కడ ఈశాన్యంలో వేసిన బోరు కంటే సెప్టిక్ ట్యాంక్కి బలం ఎక్కువైపోతుంది. ఆ సెప్టిక్ ట్యాంక్ అనేది ఎడల్పు పొడవు అన్నీ ఎక్కువగా ఉంటాయి. ఇది వచ్చేసరికి మొత్తం డయామీటరే 4 అంగుళాల్లో వెళ్ళిపోతుంది, మొత్తం కలిపి 4 అంగుళాలు మ్యాక్సిమం.
అంటే ఇప్పుడు ఈ బోరు కంటే సెప్టిక్ ట్యాంకుకు బలం పెరిగినప్పుడు ఈశాన్యంలో బావి అనేది లేదంటాడు. ఇంకా ఈశాన్యంలో మనకు అక్కడ అసలు సంపు కూడా తీయట్లేదు. కనుక ఆ విధంగా కాకుండా బోరు ఉన్న ఈశాన్య భాగంలో అంటూ ఒక సంపు లాంటిది తీసి నీటిని ఎప్పుడు నిల్వ చేస్తూ ఉండాలి. ఆ నీరు మనకు కనపడుతూ ఉండాలి యజమానికి. ఎక్కడో అడుగున 500 అడుగులో ఎక్కడో ఉన్న నీటి గురించి మనం ఆలోచిస్తున్నాం, కానీ అసల్లో మన స్థలంలో నీటిని ఈశాన్యంలో నిల్వ చేస్తున్నామా లేదా అనేది చూడండి. బోరు ఉన్న సంప్ అనేది ఒకటి ఏర్పాటు చేయండి, అందులో వాటర్ని రోజు స్టోరేజ్ చేసే విధంగా చేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి రావడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.